వెంకటాద్రిపై కొలువైన వైకుంఠాధిపతి శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆయన కేవలం మానవులకు మోక్షం కలిగించే దేవుడు మాత్రమే కాదు, ఈ భూమిపై అత్యంత విలువైన ఆభరణాలు ధరించే దేవుడిగా ప్రసిద్ధిగాంచాడు. తిరుమల శ్రీవారి ఆలయంలోని ప్రతి ఆభరణం ప్రత్యేకమైన అర్థాన్ని కలిగి ఉంటుంది. ఇది కేవలం బంగారు వజ్రాలతో తయారు చేయకుండా ఆ భక్తుల భక్తితో, రాజుల శ్రద్ధతో, సేవకుల ప్రేమతో నిండి ఉంటుంది. ప్రతి ఒక్క ఆభరణం, ఒక్కో ఆభరణానికి ఒక్కో చరిత్ర ఉంటుంది. విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు తన బంగారు ముద్రలను స్వామివారికి సమర్పించారు. సర్వ భారతదేశ దేవతల్లో నాకు స్వామివారి దగ్గరే ఆనందం అని అన్నారు. ఆయనతో పాటు పలు రాజవంశాలు కూడా కోట్ల విలువైన ఆభరణాలను స్వామివారికి సమర్పించారు. మకర కంటిమాల. స్వామివారి మెడలో మెరిసే ఈ మకరమాల వేలాది వజ్రాలతో అద్భుతంగా తయారు చేయబడి ఉంటుంది. వజ్ర కిరీటం. స్వామివారి తలపై మెరిసే ఈ వజ్ర కిరీటాన్ని విజయనగర సామ్రాట్ శ్రీకృష్ణదేవరాయలు స్వయంగా సమర్పించాడు. తులసీమాల, వైడూర్య మణిమాల ఇవి స్వామివారి హృదయ శుద్ధికి సూచనలు. వాసనల కన్నా పవిత్రత ముఖ్యమనేది వీటి సందేశం. పాదకవచాలు, కటిబంధం, నాజలు, వక్షోజాభరణాలు ఈ నగలు స్వామివారి శరీరాన్ని కాపాడే శక్తి రూపాలు. ఇవి కేవలం అలంకారాలు కాదు, దేవతా తేజస్సును భక్తులలో పెంచే సాధనాలు. సామాన్యుల దృష్టిలో ఇవి బంగారు వజ్రాలతో చేసిన ఆభరణాలు మాత్రమే కావచ్చు, కానీ భక్తుల దృష్టిలో ఇవి స్వామివారి అలౌకిక రూపాన్ని ప్రతిబింబించే పవిత్ర తేజస్సు. ఒక్కో ఆభరణం ఒక్కో తపస్సు, ఒక్కో రాజుల విశ్వాసానికి ప్రతీక. ఈ నగలు భక్తుల గుండెల్లోంచి వచ్చిన స్వర్ణ ప్రవాహాలు.